Hamas master mind ప్రస్తుతం ఆ ఉగ్ర సంస్థ అధినేతగా ఉన్న సిన్వార్ హతమైనట్లుగా తెలుస్తుంది. దీంతో ఇజ్రాయెల్ తాను అనుకున్నది సాధించింది. గాజాలో ఇజ్రాయెల్ కు పట్టుబడకుండా ఉండేందుకు ఆడవేషాల్లో బుర్కా ధరించి ఉన్నా కూడా విడిచిపెట్టలేదు. అక్టోబర్ ఏడున hamas ఇజ్రాయెల్ పై చేసిన దాడులకు ఈ ఘటనతో ప్రతీకారం తీర్చుకుంది. ఏ క్షణాన hamas ఇజ్రాయెల్ పై దాడులు చేసిందో కానీ అప్పటి నుంచి దాని చావును చేజేతులా కొని తెచ్చుకుంది. అజ్ఞాతవాసిగా పేరున్న సిన్వార్ గత కొంతకాలంగా కనిపించడం లేదు. అతడి కదలికలు దాదాపుకు తగ్గిపోయాయి. దీంతో అతడు తాము చేసిన దాడుల్లో మరణించి ఉంటాడని ఇజ్రాయెల్ నిఘా సంస్థలు భావిస్తున్నాయి. అతను చనిపోయి ఉండొచ్చని సిన్వార్ మరణాన్ని ధృవీకరించడానికి ఇజ్రాయెల్ అధికారులు దర్యాప్తు చేస్తున్నట్లు టైమ్స్ ఆఫ్ ఇజ్రాయెల్ నివేదిక పేర్కొంది. శనివారం గాజాలోని hamas కమాండర్ సెంటర్ లక్ష్యంగా ఇజ్రాయెల్ దాడులు చేసింది. అయితే ఈ దాడుల్లో ఇరవై రెండు మంది మహిళలు, పిల్లలు చనిపోయినట్లు పాలస్తీనా ఆరోగ్య శాఖ ప్రకటించింది. ఇజ్రాయెల్ జర్నలిస్ట్ బెన్ కాస్పిన్ నివేదిక ప్రకారం అతడు చనిపోయి ఉండొచ్చని దర్యాప్తు జరుగుతున్నట్లు చెప్పారు. మరికొందరు మాత్రం సిన్వార్ చనిపోయే అవకాశం లేదని వాదిస్తున్నారు. లాస్ట్ ఇయర్ అక్టోబర్ ఏడున hamas ఇజ్రాయెల్ పై దాడి చేసి పన్నెండు వందల మందిని హతమార్చింది. రాకెట్లతో విరుచుకుపడింది. గాజా నుంచి ఇజ్రాయెల్లోకి చొరబడి మహిళలు, పిల్లల్ని వెతికి మరీ చంపింది. రెండు వందల నలభై మందిని బందీలుగా గాజాలోకి పట్టుకెళ్లింది. అప్పటి నుంచి ఇజ్రాయెల్ hamas మొత్తాన్ని కూకటి వేళ్లతో పెకిలించేందుకు పాలస్తీనాపై దాడులు చేస్తుంది. బూచర్ ఆఫ్ కాన్ వాయిస్ గా పేరున్న సిన్వార్ hamas మిలిటరీ అధినేతగా ఉన్న మహమ్మద్ డెయిఫ్ తో కలిసి అక్టోబర్ ఏడు నాటి దాడుల్ని ప్లాన్ చేశారు. ఈ ఏడాది జరిగిన దాడుల్లో మహమ్మద్ డెయిఫ్ ని ఇజ్రాయెల్ హతమార్చింది. ఇప్పుడు సిన్వార్ వంతు వచ్చింది. పంతొమ్మిది వందల అరవై రెండులో జన్మించిన సిన్వార్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో hamas ఏర్పడిన తర్వాత దాంట్లో సభ్యులుగా చేరారు. పంతొమ్మిది వందల ఎనభైలో ఇజ్రాయెల్ అతనిని అరెస్టు చేసింది. రెండు వేల ఎనిమిదిలో జైలులో ఉండగానే బ్రెయిన్ క్యాన్సర్ వస్తే ఇజ్రాయెల్ వైద్యులు బతికించారు. అయితే రెండు వేల ఎనిమిదిలో hamas ఇజ్రాయెల్ సైనికుల్ని కిడ్నాప్ చేసింది. వీరిని విడిపించేందుకు సిన్వార్ కావాలని డిమాండ్ చేసింది. చివరకు బందీల మార్పిడితో సిన్వార్ గాజాకు వెళ్లాడు. అప్పటి నుంచి లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నాడు. ఈ ఏడాది ఇరాన్ రాజధాని టెహ్రాన్ లో Hamas political bureau chief Ismail Haniyeh అంతుపట్టని రీతిలో హత్యకు గురయ్యాడు. ఆ తర్వాత సిన్వార్ hamas చీఫ్ గా బాధ్యతలు తీసుకున్నట్లు తెలిసింది. ఇప్పుడు అతను మరణించాడనే వార్తలు వస్తున్నాయి. ఇదే జరిగితే hamas దాదాపుగా పూర్తిగా అంతమైనట్లే.